నిజం తెలియాలి. గత పదేళ్లలో ఆంధ్రాలో పదిహేను ఉన్నత విద్యా సంస్థల స్థాపన. ఆంధ్రాలో ఐఐటి, ఐఐఎం, ట్రైబల్ వర్సిటీతో సహా పలు ఉన్నత విద్యా సంస్థలను స్థాపించిన మోదీ సర్కార్. నిజం తెలియాలి. ఆంధ్రాలో విమానయానానికి ఊపిరిలూదిన ఉడాన్ పథకం. పదిహేను వందల కోట్ల రూపాయలతో ఆంధ్రాలో ఎయిర్పోర్ట్లను అభివృద్ధి చేసిన మోదీ సర్కార్. నిజం తెలియాలి. జల్ జీవన్ మిషన్ తో ఆంధ్రాలో ముప్పై ఎనిమిది లక్షల మంచినీటి కుళాయిల ఏర్పాటు. పద్నాలుగు వేల కోట్లు కేటాయించిన మోదీ సర్కార్. నిజం తెలియాలి. పదమూడు వేల కోట్ల రూపాయలతో విజయవాడ బెంగళూరు ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తున్న మోదీ సర్కార్. నిజం తెలియాలి. అమృత్ భారత్తో ఆంధ్రాలో డెబ్బై రెండు రైల్వే స్టేషన్ల ఆధునీకరణ. ఎంపికైన స్టేషన్లలో అత్యాధునిక సదుపాయాలు కల్పిస్తున్న మోదీ సర్కార్. నిజం తెలియాలి. రెండు వందల పద్నాలుగు మిలియన్ డాలర్లతో విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ నిర్మాణం. ఆంధ్రాలో మూడు పారిశ్రామిక మండళ్లను అభివృద్ధి చేయనున్న మోదీ సర్కార్. నిజం తెలియాలి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధితో నలభై ఒక్క లక్షల మంది ఆంధ్ర రైతులకు లబ్ధి. పన్నెండు వేల కోట్ల రూపాయలను ఆంధ్ర రైతులకు ఇచ్చిన మోదీ సర్కార్. నిజం తెలియాలి. పీఎం ఆవాస్ యోజనతో ఆంధ్రాలో తొమ్మిది పాయింట్ ఆరు ఐదు లక్షల మందికి ఇల్లు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసిన మోదీ సర్కార్.